హలో ఎవ్రీవన్, న్యాచురల్ షాంపూ చేస్తున్నానండి ఈ వీడియోలో. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే 9 ఇయర్స్ నుంచి ఈ షాంపూని యూజ్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చుండ్రు లేకుండా మృదువుగా ఒత్తుగా అవుతుంది షాంపూ. ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వల్ల ఒక్కొక్క లాభం ఉంది. ఇదైతే నాకు మా పిన్ని నేర్పించిందండి. మా పిన్ని హైదరాబాద్లో కోర్స్ నేర్పించారంట, ట్రైనింగ్ ఇచ్చారంట. Shampoo, face pack, soaps, hair oil ఇలాంటివన్నీ నేర్పించారంట. లిప్ బామ్ మా పిన్ని చేసుకుంటుంటే నాకు కూడా చెప్పమంటే చెప్పింది. నేనైతే ఇలాగే చేసుకుంటాను 9 ఇయర్స్ నుంచి. ఇంట్లో మటుకు చేసుకుంటాను, చుట్టుపక్కల అడిగిన వాళ్ళకి మాత్రం సేల్ చేస్తాను. తెలిసిన వాళ్ళకి వీళ్ళకి మాత్రం వాళ్ళు నా హెయిర్ చూసి అడిగేవాళ్ళు, మాకు కూడా ఇవ్వండి అని. తెలిసిన వాళ్ళకి ఇలా సేల్ చేస్తాను. ఇప్పుడు ఆన్లైన్లో అందరూ ఇదే కదండి షాంపూ చేస్తున్నారు కదా, నేను కూడా చేస్తే బాగుంటుంది కదా అని స్టార్ట్ చేశాను. నాకు వచ్చు కదా అని మీకు చూపెడదామని అన్నీ ఒకసారి వేసి మరగబెట్టను, స్టెప్ బై స్టెప్ ఒకటి ఒకటి వేస్తానండి. ఇప్పుడు అన్ని వీడియోస్లో అన్నీ ఒకేసారి వేసి పెట్టేస్తున్నారు కదా. మా పిన్ని అయితే నాకు ఇలాగనే చెప్పింది, నేను ఇలాగే చేస్తున్నాను. మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. నేను లాస్ట్ పెట్టిన వీడియో షార్ట్స్ పెట్టాను కదండి షాంపూ గురించి, చాలామంది ఓ 25 మెంబర్స్ ఆర్డర్ ఇచ్చారు. Thanks అండి నన్ను నమ్మిన ఇచ్చినందుకు. లాస్ట్ వరకు చూడండి ఎలా చేస్తాను ఏంటో మీకు తెలుస్తుంది. షాంపూ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో హెయిర్ ఎలా ఉంటుంది, మేమంతా ఇదే యూజ్ చేస్తామని చెప్పాను కదా, యూజ్ చేసే వాళ్ళందరూ హెయిర్ ఎలా ఉంటుంది, మా ఫ్యామిలీ మొత్తం యూజ్ చేస్తారని చెప్పాను కదా, ఎలా ఉంటుంది అని చెప్పి పెడతాను చూడండి. ముందుగా కుంకుడుకాయ, సీకకాయ, మెంతులు, కుంకుడుకాయలు చేత కొట్టేసుకున్నాను, నానబెట్టేసుకున్నాను. మందార పూలు చూడండి ఎన్ని తీసుకున్నానో, ఇది 4 తీసుకుని వేయలేదండి. మందార పూల వల్ల చాలా లాభం ఉంటుంది, ఒత్తుగా అయిద్ది. పేనుగొరుకుడు ఉన్న వాళ్ళకి కూడా మందార పువ్వు బాగా పనిచేస్తుంది. పేనుగొరుకుడు ఉన్న వాళ్ళకి ఈ మందార పువ్వు ఉన్న చోట రుద్దితే, మధ్యలో ఉంది కదండి అది, ఇలా రుద్దితే జుట్టు వచ్చేస్తుంది, జుట్టు లేని చోట కూడా. చూసారు కదా ఎన్ని మందార పూలు తీసుకున్నాను. ఇవన్నీ గిన్నెలో వేసి నానబెట్టేసుకున్నాను కొద్దిసేపు. తర్వాత ఇది దీంట్లో ఉన్న పల్పు అంతా తీసుకుంటున్నాను, కాళ్ళన్నీ తీసేసి. ఇదైతే నాకు 3 డేస్ పట్టిందండి నానబెడతాం చేయటం ఇదంతా.
నేను ఇప్పుడు ఇలాగే చేసుకుంటాను. ఇప్పుడు అందరు సేల్ చేస్తున్నారు కదా, మనకి వచ్చింది పెడదామని చెప్పి నేను వీడియో తీస్తున్నాను. అవిసె గింజలు ఉడకబెట్టుకుంటున్నానండి. దీంట్లో యూజ్ చేసేది ఏం ఇంగ్రీడియంట్స్ అంటే కుంకుడుకాయ, సీకాకాయ, మెంతులు, అవిసె గింజలు, వేపాకు, మందారాకులు, మందార పూలు, గంజి, అన్నం వంచుతాం కదండి ఉడకబెట్టే ఆ గంజి, ఇంకా ఇవన్నీ యూజ్ చేస్తున్నానండి నేను. ఈ అవిసె గింజలు జెల్ బాగా ఎక్కువ వేస్తున్నారు కదండి, దానివల్ల ఇలా తిప్పి అలా తిప్పి ఎలా ఉంది అని చూపిస్తున్నారు కదా. నేనైతే సరిపడానే వేస్తాను. ఎంత క్వాంటిటీ వేయాలో అంత క్వాంటిటీ, ఒక కిట్ చేసినప్పుడు ఎంత క్వాంటిటీ అయితే వేయాలో అంతే వేస్తాను. మందార పూలు నానబెట్టుకున్నాను కదండి, అది పలుపు తీస్తానని చెప్పాను కదా. ఈ కుంకుడుకాయలు వేసి ఇందాక కుంకుడుకాయలు తీసి వాటర్ వేసాను కదండి, నానబెట్టాను. వాటిలోనే నేను ఈ మందార పూలు మొత్తం రసం అంతా దిగిద్దని చెప్పి పలుపు తీసినంత వరకు తీసి మొత్తం వేసేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా అంతా కలిపేసుకుని పొయ్యి మీద పెట్టుకుంటున్నాను. వేడైన తర్వాత వేడి చేసుకుని చల్లారిన తర్వాత వేడి చేసుకుందాం. ముందు వేపాకు మందారాకులు అన్నాను కదండి, అవి కూడా వేసుకుంటాను. ఈ వేడెక్కిన తర్వాత చూసారు కదా నురుగు ఎలా వస్తుందో. నురుగు అయితే చాలా వస్తుంది, బాగానే వస్తుంది. నేను ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయట్లేదండి, అంత న్యాచురల్. నమ్ముకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. చూడండి ఎలా ఉందో. ఉడకబెట్టేసాం కదా, మందారాకులు వేపాకు వేసి. మందారాకులు, మందార పువ్వులు, వేపాకులు ఇవన్నీ వేసి ఉడకబెట్టేసాం కదండి. మందార పువ్వులు ఎన్ని వేసానో చూసారు కదా, బాగా నానబెట్టి రసం తీసి దీంట్లో కలిపేసాను, పూలతో సహా కలిపేసాను. ఇవి బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం. షాంపూ అయితే చాలా బాగుంటుందండి. నాకైతే బాగా నచ్చుతుంది. కెమికల్స్ ఏమీ ఉండవు, న్యాచురల్ షాంపూ. ప్రాసెస్ చాలా టైం పట్టిద్ది, 2 డేస్ పట్టిద్దండి ఇది. నానబెట్టుకోవడం ఒకరోజు, ఇవన్నీ తీసుకోవడం ఒకరోజు, చేయడం ఒకరోజు, 3 రోజులు పట్టిద్ది మొత్తం. ఇలా బాగా ఉడకనివ్వాలి.
తర్వాత ఉడికిన తర్వాత చూసారు కదా ఇలా ఉంది, ఎంత రెడ్గా ఉందో చూసారా. మందార పూలు ఎక్కువ వేసాం కదా, అందుకని అంత రెడ్గా బాగుంది. ఈ రసం అంతా దిగిపోయింది. తర్వాత ఉసిరికాయలు నూరుకుని పక్కన పెట్టుకుందాం. చూసారు కదా ఉడకబెట్టుకున్న తర్వాత ఎలా ఉందో, ఒక గంట పక్కన పెట్టేస్తే ఇంకా రెడ్గా అయిందండి.
చూసారు కదా ఎలా ఉందో.
తర్వాత చూడండి ఎంత రెడ్గా ఉందో అసలు. మందార పూలు ఎక్కువ వేసుకుంటేనే షాంపూ చాలా బాగుంటుంది. రసం అంతా గంట దీంట్లో అంతా దిగిపోద్ది కదా అని చెప్పి పక్కన పెట్టేశాను. గంట తర్వాత చూస్తే ఎలా ఉంది, ఇంకా డార్క్ అయింది. బాగా నానబెట్టి దీంట్లో రసం అంతా దిగిపోయింది. సిక్కాకాయ, కుంకుడుకాయ, దీంట్లో ఉసిరికాయలు స్టెప్పులు స్టెప్పులు వేసుకోవాలని చెప్పాను కదండి. ఉసిరికాయలు నూరు వేసుకుంటాను. ఇప్పుడు ఈ రసం అంతా తీసేసి ఉసిరికాయలు నూరేసుకుందాం. నూరేసేసి దాంట్లో వేసేసుకుందాం. తర్వాత రసం తీసుకోవాలి. నూరేసి పెట్టేసుకుంటే ఇంకా ఇది పొయ్యి మీద పెట్టేసుకుని రెడీ చేసుకుందాం.
చూసారు కదా నా చేయి ఉసిరికాయలు నూరాక చేయి చూసారు ఎంత బ్లాక్గా అయిందో.
మెంతులు డైరెక్ట్గా వేయనండి నేను, అందరూ మెంతులు డైరెక్ట్గా వేస్తారు కదా, ఇది పేస్ట్ చేసి వేస్తాను.
జుట్టు కూడా ఇలాగే నల్లగా మెరుస్తుంది అనమాట తలస్నానం చేయంగానే.
మెంతులు తలకు పెట్టుకోవడం వల్ల చలవ ఇది సిల్కీగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
మందార పూలు కూడా బ్లాక్నెస్ వస్తుంది, వత్తి అయిద్దండి. చూసారుగా చెయ్య, నాకు ఒక 3-4 డేస్ పోలేదు చెయ్య.
నాది ఉసిరికాయలు నూరిన తర్వాత చూసారా చేయ ఎంత నల్లగా అయిందో.
హ్యాండ్ వాష్ చేసుకున్నా.
హెయిర్ కూడా ఇలాగే మెరుస్తుంది నల్లగా.
24 గంటలు నానబెట్టానండి మెంతులు చూడండి.
ఉసిరికాయలు, మందార పూలు అది రసం తీసేటప్పుడు కూడా ఇలాగే అయిందండి చెయ్య.
నానబెట్టేసుకుని గ్రైండ్ చేసేసుకున్నాను. గ్రైండ్ చేసేసుకుంటాను. ఇది కూడా ఇలా స్టెప్ బై స్టెప్ ఒకటొకటి వేసుకుంటాను, అన్నీ ఒకసారి అయితే వేయను, నాకు ఇలాగే చెప్పారు.
24 గంటలు నానబెట్టేసాను మెంతులు. మిక్సీ పట్టేసుకుందాం.
ఉసిరికాయలు నూరేసుకున్నాను కదండి. ఇందాకడ మనం చూసాం కదా వేపాకులు, మందార పూలు, మందార ఆకులు వేసి మరగబెట్టుకున్నది.
ఇంకా షాంపూ కాసేటప్పుడు వేస్తానండి, ఇది ఇప్పుడు కాదు. ఇప్పుడైతే ఇవన్నీ వేడి చేసుకుంటున్నాను.
మళ్ళీ ఇంకొకసారి పొయ్యి మీద పెట్టుకుని ఒక గంట అయిన తర్వాత పలుపు అంతా దిగిపోయిన తర్వాత కొద్దిసేపు ఉంచి మళ్ళీ ఇది ఉసిరికాయలు నూరి వేసుకుంటున్నాను.
రెడ్గా అయింది కదండి, ఇందాక చూపించాను కుంకుడుకాయ, సిక్కకాయ ఇవన్నీ. తర్వాత ఉసిరికాయలు నూరేసుకున్నాను కదా, అదంతా దీంట్లో వేసేసుకుందాం. ఉసిరికాయలు నల్లగా ఒత్తిగా అవుతుంది, చాలా బాగుంటుందండి.
ఇలా చేస్తేనే, ఇలా వెంటనే చేసేసి మరగబెట్టేసి నేను సేల్ చేస్తున్నాను, ఇట్లా చేస్తున్నాను, అట్లా చేస్తున్నాను, వీడియోస్ కోసం వ్యూస్ కోసం నేను చెప్పట్లేదండి.
ఉసిరికాయలు మందార పూల వల్ల చాలా యూజ్ అవుతుంది మనకి. నేనైతే ఏదో 4 వీడియో కోసం 4 తీసి చూపెట్టట్లేదండి. నేనైతే ఇక్కడ 2 కేజీలు ఉసిరికాయలు తీసుకున్నాను.
ఇలా ప్రాసెస్ ఇలాగే చెప్పారు నాకు, ఇలా చేసి చూపెడుతున్నాను.
నేను కూడా ఎంత క్వాలిటీగా చేస్తానో నేను అలాగే వాడతాను కాబట్టి అందరికీ అలాగే ఇస్తాను.
మీకు ఎలా ఉన్నదని కామెంట్ చేయండి. ఉసిరికాయలు చాలా నల్లబడిద్ది జుట్టు.
ఇది కూడా వేసి బాగా మరగబెట్టేసుకుందాం.
ఇదంతా వేసి మరగబెట్టేసుకుందాం. ఒక ముప్పావు గంట మరగబెట్టుకోవాలి.
దీంతో లేదండి షాంపూ.
బాగా మరగబెట్టేసుకుని మళ్ళీ ఈ రసం అంతా తీసుకోవాలండి, వడపోసుకోవాలి.
ఇది ఒక అరగంట సేపు మరగనివ్వాలి. ఉసిరికాయలు వేసిన తర్వాత చిక్కబడిద్ది బాగా. చూసారు కదా ఎలా ఉందో.
ఇది బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాం గరిటతో.
నురుగు చూసారు ఎలా వస్తుందో. నురుగు కూడా బాగా వస్తుందండి.
నురుగు చూసారా ఎలా వస్తుందో, నురుగు బాగా వస్తుందండి.
మీకు ఏమైనా డౌట్ ఉంటే వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఆర్డర్ చేయాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి.
ఎవరికైనా నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.
లాస్ట్ పెట్టిన షాంపూ వీడియోస్కి చాలా రెస్పాండ్ అయ్యారు.
నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆల్రెడీ షార్ట్స్లో ఇచ్చాను.
Thanks అండి. చాలామంది ఆర్డర్ ఇచ్చారు.
ముందు పెట్టిన వీడియోస్ చూసి చాలామంది అడిగారు.
ఎలా ఉంది ఏంటనేది రివ్యూస్ కూడా పెడతాను నేను మీకు తర్వాత వీడియోలో.
బాటిల్స్ రావాల్సి ఉంది, బాటిల్స్ రాగానే డిస్ప్లే చేస్తామండి.
చూసారు కదా ఎలా ఉందో. ఇలా ఒక అరగంట పాటు మరగనివ్వాలి.
అదిగోండి చూసారా ఎంత బాగుందో షాంపూ. కుంకుడుకాయల రసం తీసేసుకున్నానండి. ఇది బాగా మరగబెట్టేసాను ఒక అరగంట పాటు. ఉసిరికాయలు వేసిన తర్వాత రసం తీసుకున్నాను. చూసారా వడపోసుకునేది ఎంత నల్లగా అయిపోయిందో. మా చెయ్యి కూడా ఎంత ఓ 3-4 డేస్ పోలేదండి చెయ్య. చూసారు కదా ఎంత బ్లాక్గా ఉందో. ఇదంతా తీసేసుకున్నాను. ఇంకా పొయ్యి మీద పెట్టేసుకుంటున్నానండి. షాంపూ ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇలా ఒక 2 గంటల పాటు మరగనివ్వాలి షాంపూని. నేనైతే కట్టెల పొయ్యి మీద పెట్టేశాను. ఇలా పెద్ద మంట పెట్టుకుంటే పొంగిపోద్దండి. ఫస్ట్లో పెద్ద మంట పెట్టాను, ఇంకా తర్వాత తీసేసాను. చూస్తారు కదా ఎంత చిక్కగా ఉందో. అన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అండి. అవిసె గింజలు ఉడకపెట్టుకుంటున్నాను కదా అవి. ఈ షాంపూ 2 గంటల పాటు మరిగిన తర్వాత పక్కన పెట్టేసి ఈ జెల్ కలిపేస్తే షాంపూ రెడీ అయిపోయినట్టేనండి. కలిపేసాను, షాంపూ రెడీ అయిపోయింది. ఇంకా చూసారు కదా ఇలా ఉంది. నేను ఈ ప్రాసెస్లో చేస్తాను. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ చేసుకోండి. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. Thank you.
చూసారు కదా ఎంత బాగుందో షాంపూ. నాకైతే నా షాంపూ చాలా ఇష్టం అండి. నురుగు చూసారు ఎలా వస్తుందో. నురుగు మీకు నెక్స్ట్ వీడియోలో హెయిర్ ఎలా ఉంటుంది, యూజ్ చేసే వాళ్ళ రివ్యూస్ ఎలా ఉన్నాయి, ఎంతమంది ఆర్డర్ చేసుకున్నారు, ఇవన్నీ చూపిస్తానండి. నేను ఎలా నురుగు వస్తుందని కూడా చూపిస్తాను మీకు ఒక వీడియో తీసి. షాంపూ అయితే చాలా బాగుంటుంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది జెల్ కలపకముందండి. కలిపిన తర్వాత ఎలా ఉంది, కలపకముందు ఎలా ఉంది చూసారు కదా. ఇది కలిపి.